అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, మార్చి 17. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. రోమా 6:22. ఒక గాయము రోగ క్రిములచే నిండి ఉన్న ఎడల దానికి చీము పట్టును. ఆ గాయము బాగైన తరువాత పాత చర్మము ఎండిపోయి దాని స్థానమున క్రొత్తదైన శుభ్రమైన చర్మము వచ్చుట చూచుదుము. అదేవిధముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము మనలోకి వచ్చిన ఎడల ద్వేషము, ఆగ్రహము, అసూయ, శత్రుత్వము ఎండిపోయి వాటి స్థానములో క్రొత్త వైఖరులు కనబడును. అందుచేతనే మనము దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని చదువుదుము. కొలసి 3:12. మనలో పునరుద్ధాన శక్తి పనిచేసిన ఎడల ఈ సుగుణములు వాటంతటా అవే వచ్చును. నీ ఎడల తప్పు చేసిన ప్రతి వారిని క్షమించు గుణము నీకు కలుగును. దేవుని ప్రేమ నీలోనికి వచ్చి ఇతరులను క్షమించినట్లుగా చేసి నీ హృదయమును ద్వేషము నుండి, విరోధము నుండి విడిపించును. పరలోక సమాధానముచే నీ ఆత్మ నింపబడును. నీ హృదయము దేవుని విషయమైన కృతజ్ఞతతో నింపబడును. యేసుక్రీస్తు ప్రభువు నీ పాపముల నిమిత్తం ఏ విధముగా శ్రమనొంది నిన్ను క్షమించెనో నీవు ఎడతెగక జ్ఞాపకము చేసుకుని ప్రతి దినమును కృతజ్ఞతతో ముగించుదువు. ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానము అను మూడంతల ఐక్యతలో మనం పాలు పొందుట ద్వారా మన జీవితములు పునరుద్ధాన శక్తి అనేది దైవిక శక్తితో నింపబడి మన జీవితములు అహరోను చేతి కర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదైనట్లు అగును. సంఖ్యాకాండము 17:8. ఇప్పుడు మనం బాదము పండ్లు దేవుని వాక్యమునందు దేనిని సూచించున్నవో చూచెదం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు చువ్వ కనబడుతుంది అని నేననగా, యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యము నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాననెను. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 11, 12 వచనములు. ఏదైతే దేవుడు తన వాక్యమునందు వెల్లడి చేయునో అది ఒక దినమున తప్పక జరుగును. ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారం ఆయను, ఆయన మాట తప్పిపోదు. కీర్తన 33:9, 148:5. కావున ఎన్నడూను తప్పిపోని దేవుని వాగ్దానములపై ఆధారపడి దైవిక జీవముతో నింపబడి నూతనపరచబడిన ఆత్మతో మనము దేవుని సేవించగలము. Praise Lord.